కమ్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. Bye friends.
Omelette,
ఏది?
చుక్క కూర.
చుట్టుకోట కాదు.
చుక్క కూర.
చుట్టుకు కాదు. చుట్టుకు ఇది.
Hi friends, welcome to my YouTube channel Anshu's@Vlogs. So నేను మీకు ఇవాళ చుక్క కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. అండ్ దీనికి కాంబినేషన్గా నేను మా హస్బెండ్తో ఆమ్లెట్ చేయించుకున్నాను. అండ్ తను ఎలా చేశాడో, ఎంత ఫన్నీగా కాన్వర్సేషన్ అయ్యిందో అదంతా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఏదేమైనా హస్బెండ్తో వంట చేయించుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా. నాకసలు ఈ ఆకుకూరలు వండడమే రాకపోయేదండి. బట్ ఇలా యూట్యూబ్‌లో చూస్తూ నేర్చుకునేదాన్ని. మా అత్తమ్మ, మా అమ్మ వండేటప్పుడు అడిగి మరీ ప్రాసెస్ అడిగి మరీ చేసేదాన్ని. పాప పుట్టక ముందైతే తినకపోయినా పర్లేదు గానీ, పాప కోసమైనా కూడా వండడం నేర్చుకోవాలి గదా! అట్‌లీస్ట్ ఆకుకూరలు మిగతా నాన్ వెజెస్ అయితే చేయగలుగుతాము. బట్ ఈ ఆకుకూరలనేది చిన్న ట్రిక్ ఉంటుందండి. ఆ ట్రిక్ పట్టుకుంటే కర్రీస్ నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. సో, నాకసలు ఈ చుక్కకూర ఎలా ఉంటుందో కూడా తెలీదు. మా అమ్మమ్మ అంటే అప్పట్లో మనం అమ్మ వాళ్ళు వండుతుంటే మనం ఎందుకు హెల్ప్ చేసేవాళ్ళం? చేసేవాళ్ళం కాదు గదా! అందుకే మనకు ఆకులు ఎట్లుంటాయో కూడా తెలీదు. సో, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు ఈ చుక్కకూర తిన్నా. చాలా టేస్ట్ ఉందనమాట. అమ్మమ్మ ఇదేం కూర అనంటే చుక్కకూర అని చెప్పిందనమాట. సో, నేను ఇంటికొచ్చిన తర్వాత మళ్ళీ మార్కెట్‌కెళ్ళి ఆకులు ఎలా ఉంటాయో అని చెప్పేసి వాళ్ళ దగ్గర అడిగి, కొనుక్కొని, తెచ్చుకొని ప్రాసెస్ అంతా అమ్మమ్మని అడిగి నేను ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేశానండి. అండ్ ఈ చుక్కకూరలోకి కొంచెం గోంగూర యాడ్ చేస్తే ఇంకా బావుంటుందంట టేస్ట్, అమ్మమ్మ చెప్పింది. సో, మీరు ఇంకెవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి. సో, ప్రాసెస్‌లోకెళ్ళిపోదాం మనం ఇప్పుడు. సో, ఆయిల్ ఏసేసుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ ఏసుకొని జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి ఏసుకోవాలి. నేను టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి చూపించాను కదండీ! వీడియో క్లిప్‌లో చూపించినట్టుగా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా తొందరగా ఉడికిపోతాయి. అలాగే ఏమంటారు? సో, తొందరగా ఉడికిపోతాయన్నమాట. కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఆకుకూరలో ఎప్పుడైనా కూడా ఆనియన్స్, టమాటోస్ చిన్నగా కట్ చేసుకుంటే చాలా బావుంటాయన్నమాట. అండ్ దీంట్లో ఆల్రెడీ కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటోస్ వేసుకొని కొంచెం మక్కనివ్వాలనమాట. ఈ ఆనియన్స్‌లోనే కొంచెం నేను సాల్ట్ ఏసుకుంటున్నాను. అండ్ ఈ ఆకుకూరలలో ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ చూసుకొని వేసుకోండి. అండ్ మీరు ఆకుకూరలు వండినప్పుడు మ్యాండేటరీగా ఒక 2, 3 టైమ్స్ అయినా కూడా వాష్ చేయండి. ఎందుకంటే అవి వాటికి మట్టి అంటుకొని ఉంటుంది కాబట్టి కర్రీస్ వండుకున్నప్పుడు పంటికి తగిలితే తినలేమండి. మెయిన్‌లీ పాలకూర. పాలకూర అయితే ఖచ్చితంగా 3, 4 టైమ్స్ అయినా కూడా నీట్‌గా వాష్ చేసుకొని వండుకోండి.
సో, ఇప్పుడు టమాటోస్ కూడా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గిన తరువాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. <clears throat> కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా! కొంతమంది ఈ ఆకుకూరలలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోరండి. వెల్లుల్లి మాత్రమే వేసుకుంటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కూడా చాలా బావుంటుంది. బట్ లాస్ట్ ఆకుకూరలలో లాస్ట్ ఫైనల్ టచ్ ఉంటుందండి. అదేంటంటే వెల్లుల్లి. ఈ వెల్లుల్లిని దంచి నార్మల్‌గా వేసి దంచి వేస్తే ఒక టేస్ట్ వస్తుంది. ఈ వెల్లుల్లిని డైరెక్ట్ కారంలో వేసి వెల్లుల్లి కారంలాగా దంచుకొని వేసుకుంటే ఇంకొక టేస్ట్ వస్తుంది. సో, మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వెల్లుల్లిని కారంలో వేసి దంచుకొని వేసుకుంటే చాలా బావుంటుందండి ఈ ఆకుకూరలలోకి. అండ్ పచ్చి పచ్చిగా కూడా అనిపించకుండా చాలా టేస్ట్ వస్తుంది ఈ వెల్లుల్లి. ఈ చుక్క కూరని నాన్ వెజెస్‌లో కూడా వేసుకోవచ్చంట అండి. బావుంటుందంట. మా అమ్మమ్మ చెప్పింది. కొంచెం పుల్లగా ఉంటుంది కదా! నాన్ వెజెస్‌లో వేసుకుంటే టేస్ట్ ఇంకా బావుంటుందంట. సో, ఈ ఆకుకూరలైతే ఎంతో ఈజీగా అండ్ ఎంతో ఫాస్ట్‌గా వండుకోవచ్చు కదండీ. సో, మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. And మీకు నాన్ వెజెస్ చూపిస్తాను, స్వీట్స్ చేసి చూపిస్తాను. అండ్ ఆకుకూరలు అన్నీ చేసి చూపిస్తాను. మీకు ఏ కర్రీ కావాలో మీరు నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye bye.